Hi friends, hello welcome to our channel. ఈ రోజు అయితే ఈ పెట్టుకోట్ అయితే స్టిచ్ చేశాను. మనం డ్రెస్ వేసుకున్నప్పుడు పెట్టుకోట్ వేసుకున్నాం అనుకోండి, పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో సెట్ అవుతుంది. అయితే కొన్ని అయితే కొంచెం లూజ్గా ఉంటాయి కదా, ఇదైతే బాడీకి కరెక్ట్ ఫిట్టింగ్ని ఇస్తుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే petticoat cutting stitching ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా ఇక్కడైతే నేను ఈ క్లాత్ని అయితే త్రీ మీటర్స్ తీసుకున్నానండి. ఇది కాటన్ అండి. పెట్కోట్స్కు మనం యూజ్ చేస్తాం కదా, సారీ పెట్కోట్స్కు ఆ క్లాత్ అండి. ఇలా మనం సారీ పెట్టుకోట్ క్లాత్ అంటే ఇస్తారండి మనకు. రెండు మూడు రకాలు ఉంటాయి, మనం చూసి తీసుకోవాలండి. ఇప్పుడు పెట్టుకోటు ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ మనం క్లాత్ని అయితే ఫోర్ ఫోల్డింగ్స్ మీద వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇక్కడ మనం డ్రెస్ పెట్టుకోటు తీసుకొని మనం నిదానంగా మంచిగా సర్దుకోవాలండి. ఇలా సర్దుకున్న తర్వాత ఇప్పుడైతే పెట్టుకోటు మనం మార్కింగ్ అయితే చేసుకుందాం. ఇలా పెట్టుకోటు చుట్టూరుగా ఒక పావించు ఖర్చు వదులుకుంటూ నిదానంగా మనం ఇలా గీసుకోవాలి. ఇలా నెక్ దగ్గర స్టార్ట్ చేసుకోవాలి. స్టార్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చంకరవణ దగ్గర గీస్తున్నాను. ఒక పావించు ఇలా ఖర్చు వదులుకుంటూ మనమైతే ఈ పెట్టుకోటు చుట్టూరా ఇలా గీసుకోవాలండి. ఇలా గీసుకున్న తర్వాత ఇప్పుడు నడుం సైడ్ అయితే గీసుకుందాం. ఇలా మనమైతే నడుం సైడ్ మనం కరెక్ట్గా ఎంత ఉందో అంత గీసుకోవాలి. ఇక్కడ కట్స్ వచ్చేంత వరకు గీసుకున్న తర్వాత ఇక్కడ ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కట్స్ కిందికి అయితే సేమ్ మళ్ళీ అలాగే స్ట్రేట్గా గీసుకోవాలి. ఇలా గీసుకున్న తర్వాత ఇప్పుడు నడుం పై వైపుకి అయితే ఇక్కడ ఒక వన్ ఇంచు ఖర్చు వదులుకుంటూ మనం ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం ఇలా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత ఇలా కట్స్ కిందికి అయితే ఒక పావించు ఖర్చు వదులుకుంటూ మరొక లైన్ అయితే గీసుకోవాలి. ఇలా పావించు మనం ఖర్చుల కోసం అయితే ఇది యూజ్ అవుతుందండి. ఇక్కడ అయితే మనం ఫోల్డింగ్ చేస్తాం కదా, దానికోసం అయితే ఇలా పావించు ఇలా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ నడుము దగ్గరకు వచ్చేసరికి మనకైతే పై వైపుకి ఇలా క్రాస్గా కలుపుకోవాలి. కింది సైడ్ కూడా ఇలాగే ఒక వన్ ఇంచు వదులుకోవాలండి. ఎందుకంటే మనం ఓల్డ్ పెట్టుకోటు కంటే న్యూ పెట్టుకోటు అయితే ఒక వన్ ఇంచు ఎక్స్ట్రా ఉంటే మనం వాష్ చేసిన తర్వాత కరెక్ట్గా సరిపోతుంది. ఇది ప్యూర్ కాటన్ కాబట్టి మనకు ఇదైతే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇక్కడైతే ఇప్పుడైతే మార్కింగ్ చేయడం కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు నిదానంగా అదే లైన్ వెంబడ ఇలా కట్ చేసుకుందాం. ఇదైతే కొంచెం క్లాత్ అయితే దళసరిగా ఉంది కదా, అది కట్ అవుతలేదండి. మనం ఫోర్ ఫోల్డింగ్స్ మీద వేసాం కదా, నిదానంగా ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా పెట్టుకోటు కట్ చేయడం కంప్లీట్ అయింది కదా. మనం ఇప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ కానీ బ్యాక్ పార్ట్ కానీ ఇది ఒకటి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక పావించు ఖర్చు ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే థ్రెడ్ అయితే మీకు కనిపించడం కోసం అయితే ఆపోజిట్ కలర్లో పెట్టాను. ఇక్కడ వైట్ కానీ క్రీమ్ కలర్ కానీ మనం యూజ్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇక్కడ చంక దగ్గర నుండి నేను స్టార్ట్ చేశాను. ఒక పావించు ఖర్చుతోనే ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నిదానంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత నెక్ సైడ్ కూడా మనం ఇలాగే నిదానంగా మనం ఒక పావించు ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఇక్కడ స్టిచ్ చేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు మరొక సైడ్ కూడా ఇలాగే స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత మరొక పార్ట్ కూడా ఇలాగే స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఇంకొక పార్ట్ కూడా ఇలాగే స్టిచ్ చేశాను. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడైతే షోల్డర్స్ అయితే జాయిన్ చేసుకుందాం. ఇలా ఒక హాఫ్ ఇంచు ఖర్చు వదులుకొని పైకి ఇలా మనం స్టార్టింగ్లో ఒక రఫ్ ఇచ్చుకోవాలి, ఎండింగ్లో ఒక రఫ్ ఇచ్చుకొని ఇలా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దానిపై నుండి మరొక స్టిచ్ వేసుకోవాలి. మరొక షోల్డర్ కూడా ఇలాగే జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేసుకున్న తర్వాత మనం ఖర్చు కోసం ఒక వన్ ఇంచు వదులుకున్నాం కదా, వదులుకున్న దాన్ని అయితే మనం ఒకదానిపై ఒకటి పెట్టుకొని ఇలా మనమైతే ఫస్ట్ అయితే రఫ్ ఇచ్చుకోవాలి. రఫ్ ఇచ్చుకున్న తర్వాత మనం స్ట్రేట్గా ఇలాగే ఒక స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇక్కడ మనం ఖర్చు దగ్గరకు వచ్చేసరికి ఒక పావించు ఖర్చు వదులుకొని మనం అక్కడ ఒకసారి రఫ్ ఇచ్చుకోవాలి. రఫ్ ఇచ్చిన తర్వాత మనం వెనకాలకి మళ్ళీ సూదిని కిందికి దించుకొని పా పాదాన్ని పైకి రాబట్టుకొని ఇలా మళ్ళీ అదే కుట్టుపై నుండి కొంచెం దూరం వచ్చిన తర్వాత ఒక పావించు ఖర్చు వదులుకుంటూ చంక దగ్గరికి అయితే మనం స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి రఫ్ ఇచ్చుకోవాలి. ఇంకొక సైడ్ కూడా ఇలాగే మనం స్టిచ్ అయితే చేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం కట్స్ ఎలా స్టిచ్ చేయాలో చూద్దాము. ముందుగా ఇలా మనం కింది సైడ్ నుండి తీసుకోవాలి పెట్టుకోటనైతే. ఇక ఒక సైడ్ తీసుకున్న తర్వాత ఇలా ఒక పావించు ఖర్చు ఫోల్డింగ్ చేసుకుంటూ నిదానంగా మనం ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలి. మనం ఇక్కడ కట్స్ దగ్గరకు వచ్చేసరికి అయితే ఒకసారి రఫ్ ఇచ్చుకోవాలి. రఫ్ ఇచ్చిన తర్వాత మరొక సైడ్ తిప్పుకొని నిదానంగా ఇలా పావించు ఖర్చుతోనైతే మనం ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలి. మనం ఇలా స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ కింది సైడ్ కూడా అలాగే పావించు ఖర్చుతోని ఫోల్డింగ్ చేసుకుంటూ రావాలి. ఫోల్డింగ్ చేసిన తర్వాత స్టిచ్చింగ్ చేసిన తర్వాత మరొక సైడ్ కూడా ఇలాగే పావించు ఖర్చు పెట్టుకుంటూ మనం పెట్టుకుంటూ చుట్టూరా ఇలాగే స్టిచ్ చేసుకుంటూ వచ్చామనుకోండి, మనకు పెట్టుకోటు స్టిచ్చింగ్ చేయడం కంప్లీట్ అవుతుంది. ఇప్పుడైతే పెట్టుకోటు చుట్టూరా ఇలా స్టిచ్ చేసిన తర్వాత మీకైతే చూపిస్తాను పెట్టుకోటు ఎలా స్టిచ్ చేశాను అనేది. చూడండి, పర్ఫెక్ట్గా వచ్చింది కదా నీట్గా. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మనకైతే డ్రెస్ మీద వేసుకున్నప్పుడు అయితే డ్రెస్ అయితే కరెక్ట్గా సెట్ అవుతుందండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. మనకైతే నడుము దగ్గర అయితే మనకు మంచిగా పట్టేసినట్టుగా ఉంటుంది. డ్రెస్ కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ అయింది. మీకు నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్లో సపోర్ట్ చేయండి. Bye friends.